ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
పునీత మార్కు గారు వ్రాసిన క్రీస్తు సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మార్కు శుభవార్త 8వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 27వ వచనము నుండి. యేసు శిష్యులతో కైసరియా ఫిలిప్పు ప్రాంతమునకు వెళ్ళుచు మార్గ మధ్యమున ప్రజలు నేను ఎవరని చెప్పుకొనుచున్నారు అని వారిని అడిగెను. అందుకు వారు, కొందరు స్నాపకుడగు యోహాను అని, మరికొందరు ఏలియా అని, లేదా మరి ఒక ప్రవక్త అని చెప్పుకొనుచున్నారు అనిరి. అప్పుడు యేసు, మరి నన్ను గూర్చి మీరు ఏమనుకొనుచున్నారు అని వారిని ప్రశ్నించెను. పేతురు, నీవు క్రీస్తువు అని ప్రత్యుత్తరమిచ్చెను. అంతటా ఆయన తాను ఎవరైనదని ఇతరులకు చెప్పరాదని వారిని ఆదేశించెను. యేసు శిష్యులకు, మనుష్య కుమారుడు అనేక శ్రమలను అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరింపబడి చంపబడి మూడవ దినమున ఉత్థానము అగుట అగత్యము అని ఉపదేశించి వారికి ఈ విషయములను తేట తెల్లము చేసెను. అంతటా పేతురు ఆయనను ప్రక్కకు తీసుకొని పోయి అట్లు పలకరాదు అని వారిని వారింపగా, యేసు శిష్యుల వైపు తిరిగి పేతురును చూచి, ఛీ పో సైతాను, నీవు నీ భావములు మానవులకు సంబంధించినవే కానీ దేవునకు సంబంధించినవి కావు అనెను.
అంతట యేసు జన సమూహములను శిష్యులను చేరపిలిచి, నన్ను అనుసరింపకోరువాడు తనను తాను త్యజించుకొని తన సిలువను మోసుకొని నన్ను అనుసరింపవలెను. తన ప్రాణములను కాపాడుకొన చూచువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తము, నా సందేశము నిమిత్తము తన ప్రాణములను ధారపోయువాడు దానిని దక్కించుకొనును. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.
యెషయా గ్రంథము 50వ అధ్యాయము 5వ వచనంలో మనం మొదటి వాక్యాన్ని మనం గమనించినట్లయితే అక్కడ ఏం చెప్తున్నారంటే, ప్రభువునైనా దేవుడు నాకు జ్ఞానమును దయచేయును అంటున్నారు. ప్రభువునైనా దేవుడు నాకు జ్ఞానమును దయచేస్తాడట. ఎందుకు దయచేస్తాడంటే అతని మాట పెడచెవని పెట్టలేదు కాబట్టి. ఎవరైతే దేవుని యొక్క జ్ఞానం కావాలి, దేవుని యొక్క కృప కావాలి, దేవుని యొక్క దీవెనలు కావాలి, దేవుని నుండి అనేకమైనటువంటి వరాలను అద్భుతాలను పొందుకోవాలి, దేవుని నుండి మన స్వస్థతను, మన జీవితంలో స్వస్థతను పొందుకోవాలి అనుకుంటే అలాంటి వాళ్ళు ఏం చేయాలంట? దేవుని మాట పెడచెవిన పెట్టకూడదు, విని విన్నట్టుగా వినకూడదు. అది నిత్య జీవపు మాటలు. ప్రభు మాటలు వింటే ఇంకా ఎక్కువ ధన్యునవుతాను. ప్రభు మాటల్లో శక్తి ఉంది, ప్రభు మాటల్లో ఊరట ఉంది, ప్రభు మాటల్లో నాకు ధైర్యం వస్తుందని ఎవరైతే ఆ విధమైనటువంటి ఆలోచనలతో ప్రభు వాక్యాన్ని వినగలుగుతారో అలాంటి వారికి దేవుడు జ్ఞానాన్ని దయచేస్తాడట. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
యెషయా గ్రంథము 50వ అధ్యాయం 8వ వచనం.
నేను నిర్దోషినని సమర్థించి చెప్పువాడు
నేను నిర్దోషినని సమర్థించు చెప్పువాడు నా ప్రక్కనే ఉన్నాడు.
నా ప్రక్కననే ఉన్నాడు.
ఇందాక ఒక మాట చెప్పాను, మొదటిది ఏమని? దేవుని వాక్యాన్ని పెడచెవిన పెట్టకుండా ఉంటూ మంచి జీవితం అంటే ప్రభువుకి ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నటువంటి వారిని గురించి ప్రభు ఏమంటున్నాడంటే, నేను నిర్దోషినని, ఈయనలో ఏ పాపం లేదు, ఈయన మంచివాడు, ఈ వ్యక్తి క్షమించేటువంటి స్వభావం కలిగినటువంటి వాడు, ప్రార్థనా పరుడు. ఇలాంటి డెసిషన్ మేకింగ్ ఎవరు ఇస్తారు? నీకు నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కాదంట.
ఏమంటున్నారంటే, అలాంటి వాడు నేను నిర్దోషినని సమర్థించు చెప్పువాడు నా ప్రక్కనే ఉన్నాడు, నాతోనే ఉన్నాడు, నాతో కలిసి ప్రయాణం చేస్తున్నాడు. ఆయన ఎవరు? ప్రభువు. మనం విశ్వసించేటువంటి ప్రభువు. ఎవరి కోసమైతే మనం సేవ చేయాలని కన్యాస్త్రీగా గురువుగా వచ్చి ఉన్నామో అలాంటి ప్రభువు మన ప్రక్కనే ఉంటాడంట. ఏం చేస్తాడో తర్వాత వాక్యం పలుకు. 9వ వచనం చదవమ్మా.
ప్రభువైన దేవుడు
ప్రభువైన దేవుడు నాకు తోడ్పడును.
నాకు తోడ్పడును. నేను దోషినని నిరూపింపగలవాడెవడు? నా ప్రత్యర్థులు చిమ్మటలు కొట్టిన బట్ట వలె క్షీణింతురు.
Praise the Lord, praise the Lord, praise the Lord. అక్కడ ఏం చెప్పబడుతున్నారంటే, మనము ఎవరికైతే కట్టుబడి ఉంటామో, ఎవరి మాటలైతే విశ్వసిస్తామో ఆ వ్యక్తి మన పక్కనే ఉంటాడంట. మన పక్కనే ఉండి ఏం చేస్తాడంటే, మనల్ని ఎవరైతే దోషులుగా భావిస్తున్నారో, మనల్ని శిక్షించాలనుకుంటున్నారో, మనల్ని అవమానించాలనుకుంటున్నారో, మన పేరు ప్రఖ్యాతుల్ని కూలద్రోల్చాలనుకుంటున్నారో అటువంటి వారిని ఏం చేస్తాడంట? చిమ్మటలు కొట్టిన బట్టలు ఏ విధంగా క్షీణించిపోతాయో ఆ విధంగా వారి పతనాన్ని దేవుడు మన కళ్ళ ముందే చూపిస్తాడట. Praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు 3 వాక్యాలు మనం విన్నాం. ఒకటి, ప్రభువు నమ్మితే మంచి జ్ఞానం వస్తుంది. 2, ప్రభువు నమ్మితే ప్రభు మనతోనే నడుస్తాడు, మన పక్కనే ఉంటాడు. మూడేమంటున్నాడు? మనల్ని, మన శత్రువుల్ని ఆయన పతనము మన కళ్ళ ముందే చూపిస్తాడు. మనకు బొమ్మ చూపించినట్టు చూపిస్తాడు. ఈరోజు ప్రభు పక్షాన నువ్వు నిలబడితే, ప్రభు నీ పక్షాన నిలబడి నీ శత్రువుల్ని ఆ విధంగా ఓడిస్తాడట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాటలు ఈనాటి మొదటి పఠనంలో మనకు అర్థమవుతుంది. నీవు నమ్మినటువంటి దేవుని యొక్క వాక్యాన్ని నీవు ఆచరణలో పెట్టాలి. ఊరక నీవు నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు సహాయం చేయమంటాడు, నా దేవుడు క్షమించమంటాడు, నా దేవుడు ప్రార్థించమంటాడు అంతటితో చెప్పుకుంటే సరిపోదు. నీ దేవుడు ఏ విధంగా క్షమించాడు దాన్ని నువ్వు కార్యరూపం దాల్చాలి. గుడిలో ఉన్నంత వరకు క్షమాపణ గురించి ఓ తెగ గంటలు గంటలు వింటాం. గుడిలోంచి బయటకు పోయిన తర్వాత సార్లు చూస్తాం, అస్సలు మాట్లాడుకోకుండానే పోతారు. ఏమంటే క్షమాపణ ఉండదు. పిల్లలు తల్లిదండ్రులతో మాట్లాడరు, తల్లిదండ్రులు పిల్లలతో మాట్లాడరు, భార్య భర్తలు మాట్లాడుకోరు. అలా మాట్లాడుకోకుండానే అలాగే వాళ్ళ సహజీవనం సాగిస్తూనే ఉంటారు. అన్ని పనులు జరుగుతూనే ఉంటాయి, కానీ ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోరు. ఎందుకు మాట్లాడుకోరు? దేవుడి వాక్యం వారికి సరిగా అర్థం కావట్లేదు. కొన్నిసార్లు మనల్లో కూడా అందరము హాయ్ బాయ్ చెప్పుకుంటుంటారు, కానీ మనస్ఫూర్తిగా ఎవరు మాట్లాడరు. అలాంటి మనస్తత్వం ఉండకూడదు. అలాంటి మనస్తత్వం ఎవరికైతే ఉంటే వాళ్ళ పక్కన దేవుడు నిలబడ్డు.
ఇప్పుడు మొదటి పట్టణానికి రెండో పట్టణానికి తేడా ఏంటంటే, రెండవ పట్టణంలో ఆ మొదటి పట్టణంలో విన్నటువంటి వాక్యాన్ని నువ్వు కార్యరూపం దాలిస్తే, నువ్వు ప్రాక్టికల్గా నువ్వు చూయిస్తే దేవుడు నీ పక్షాన నిలబడతాడు, దేవుడు నీకు అద్భుతాలు చూపిస్తాడు. అలా నువ్వు ప్రాక్టికల్గా నువ్వు లేకపోతే ఊరక గుళ్ళో కూర్చున్నంత వరకే, గుడికి వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత, అదే ఇందాక రెండో పట్టణంలో క్లియర్గా చెప్తుంది ఏంది, నీ విశ్వాసం వేరు, నా క్రియలు వేరు. విశ్వాసం ఓన్లీ గుళ్ళో ఉన్నంత వరకే, బయటకు వచ్చిన తర్వాత దాంతో మనకు పని లేదు అనుకున్నాం అనుకో, బ్రతికుండి వేస్ట్. అదే ప్రభు చెప్పేది. సువిశేష పట్టణంలో చూస్తే ప్రభు ఏం చెప్తున్నాడు అక్కడ? ఆయన కైసరియా ఫిలిప్పు ప్రాంతానికి పోతూ ఉన్నాడు. కైసరియా అనేటువంటి ప్రదేశం అంట అన్యులు ఉండేటువంటి ప్రదేశం అంట. బాగా ఎక్కువగా అన్యులు, విగ్రహారాధన జరిగేటువంటి ప్రదేశం. అందరు కూడా మెస్సియా కోసం, క్రీస్తు ప్రభు కోసం ఎదురు చూస్తున్నటువంటి రోజులు అవి. అటువంటి సమయంలో ఆ ప్రదేశానికి ప్రభు నడుచుకుంటూ పోతున్నాడు. మార్గ మధ్యలో ఆయనకు ఒక కుతూహలం, నన్ను గురించి ఏమనుకుంటున్నారు? నిజమే కదా, ఈ ప్రశ్న అందరికీ మనల్ని గురించి మనము పక్కన వాళ్ళు చెప్తుంటే వింటుంటే చాలా తేలికగా ఉంటుంది. అబ్బో నా గురించి ఇంత గొప్పగా చెప్పుకుంటున్నారా, మంచి చెప్తేనే. ఈరోజు ప్రభు విషయంలో కూడా వాళ్ళు మంచిగా చెప్తున్నారు కాబట్టి ఆయన ఇంకా ఇంకా తెలుసుకోవాలని అడుగుతున్నాడు. Praise the Lord, praise the Lord. కానీ ప్రభు ఈరోజు పొగడాలి, నేను పొగడబడాలి అనేటువంటి ఉద్దేశంతో అడగట్లా. ఆయన క్యాజువల్గానే అడుగుతున్నాడు. ఇదిగో ఆ ప్రదేశానికి వెళ్తున్నాం కదా, ఆ ప్రదేశంలో అసలు అందరూ అన్యులే కదా, అక్కడ ఎక్కువగా విగ్రహారాధన చేస్తున్నారు కదా, అలాంటి వారి మధ్యలోకి మనం పోతున్నాము. ఈ సందర్భంలో చిన్నది ఏంటంటే అక్కడ ఏం చెప్తున్నారు? యోహాను ప్రవక్తని, యిర్మీయా ప్రవక్తని, లేదా ప్రవక్తలలో ఒకడని. ఎందుకు వీళ్ళని గురించి చెప్తున్నారు అంటే, అప్పటి వరకు జీవించినటువంటి, అంటే వాక్యాన్ని బోధించినటువంటి గొప్ప వ్యక్తులలో వీళ్ళు ప్రముఖులు. యోహాను గారు అంటేనే వాళ్ళందరికీ ఏమనిపించేదంటే, ఈయనే మెస్సయ్యనేమో, లోకరక్షకుడు ఈయనేనేమో అని ఆ యోహాను గారిని చూసే దేవుడి మాదిరిగా వాళ్ళు భావించారు. అటువంటి గొప్ప వ్యక్తి యోహాను గారని, యోహాను గారు ఆయన యొక్క ప్రసంగాలన్నా, ఆయనన్నా, ఆయన దగ్గర పోయి ముఖ్యంగా ఎవరైతే పాపం చేశారో వాళ్ళు ఆయన్ని ఫేస్ చేయడానికి భయపడేటువంటి వారు. కాబట్టి అలాంటి వ్యక్తే ఈయన ఏమో లేదా ఆ వ్యక్తిని ఏం చేశారు? చంపివేశారు యోహాను గారు. ఆయన శిరచ్ఛేదనం గావించబడ్డాడు. కాబట్టి ఆ విధంగా శిరచ్ఛేదనం గావించాడు కదా, ఒక నీతిమంతుని మనం చంపేశాం కదా, ఆ నీతిమంతుడే తిరిగి మళ్ళీ వచ్చాడేమో, ఒక భయం, ఒక తెలియనటువంటి భయం. అయ్యో ఈయన మళ్ళీ తిరిగి వచ్చాడు, యోహాను గారు మళ్ళీ తిరిగి వచ్చాడు, ఈయన ఇప్పుడు ఏం చేయబోతాడో మనల్ని, అలాంటి భయంతో వాళ్ళు ఉన్నటువంటి రోజులు అవి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆ ప్రభువుని వేరే వాళ్ళ అంటే వేరే వాళ్ళ యొక్క ఐడెంటిటీని చూసి ఈయనకు అప్లై చేయడం జరుగుతుంది. అంటే అలాంటి వ్యక్తి ఈయన ఒకడు, అలాంటి వాళ్ళలో ఒకరు, లేకపోతే అదే వ్యక్తులే మళ్ళీ తిరిగి వచ్చారేమో అనుకుంటున్నారు. ఒక్కరికి నేను బిగినింగ్ లో చెప్పాను, పూజ బిగినింగ్ లో, మనము గుడిలోకి వచ్చినప్పుడు ఎందుకు వస్తున్నామో మనకు తెలియాలి. దేవుడికి నాకు ఉన్నటువంటి సంబంధం ఏంటి, ఆ సంబంధాన్ని మనం తెలుసుకుంటేనే అప్పుడే మనం ప్రార్థన బాగా చేసుకోగలం. చిన్న తెరేసమ్మ గారు ఏం చెప్తుందంటే, యేసు ప్రభువు నాకు తండ్రి, నేను ఆమె బిడ్డను అని చెప్తుంది. అంటే ఆ యేసు ప్రభువు దగ్గరికి వచ్చినప్పుడు, దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు ఆమె తండ్రి కూతుర్ల సంబంధం ఎలా ఉందో ఆ విధమైనటువంటి రిలేషన్షిప్ ని ఆమె డెవలప్ చేసుకుంటూ ఉంది. సిసిలియా అమ్మగారు, పునీత సిసిలియా అమ్మగారు, ఆమె ఏం చెప్తుంది? Is my husband అని చెప్తుంది. యేసు ప్రభు నా భర్త, నా భర్త అని చెప్పుకుంటుంది. నా జీవితాన్ని ఆమెకు నేను అంకితం చేశానని చెప్పుకుంటుంది. ఆ విధముగా పరిశుద్ధ గ్రంథములో ఎంతో మంది ప్రభువుని గురించి ఒక్కొక్క స్టేట్మెంట్ ఇచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. Praise the Lord. Okay, ఈరోజు ముఖ్యంగా ఈనాటి సువిశేష పఠనంలో మనం గమనించినట్లయితే పేతురు గారిని అడుగుతున్నాడు. పేతురు ఏమంటున్నాడు? నీవు క్రీస్తువు, నీవు క్రీస్తువు. ఎంత మంచి మాట. ఆ మాట చెప్పిన తర్వాత మనం చూస్తాము, ఆయన ఇక్కడ ఈ సందర్భంలో కాదు కానీ వేరే సందర్భంలో అయితే కనుక ఇమ్మీడియట్గా ఏం చెప్తారంటే, నీవు రాతివి, ఈ రాతి మీద నా సంఘాన్ని నేను నిర్మిస్తున్నాను అంటాడు. అంటే క్రీస్తు ప్రభువుని ఎవరైతే విశ్వసించి ఆయన నిజమైనటువంటి దేవుడుగా గుర్తిస్తారో అలాంటి వారికి దేవుడు తన యొక్క సంఘాన్ని ఆయన చేతిలో పెడుతున్నాడు. లేదా తన యొక్క మిషన్ ఏదైతే ఆయన చేయాలనుకుంటున్నాడో ఆ మిషన్ని ఆయనకు అప్పచెప్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ముఖ్యంగా ఇలాంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మన వాక్యంలో చూస్తే యోహాను శుభవార్త, యోహాను శుభవార్త 1వ అధ్యాయము 29వ వచనంలో మనం చూస్తే మొట్టమొదటిగా బప్తిస్మ యోహాను గారు చెప్తారు. ఏమని చెప్తారంటే, లోకము యొక్క పాపములను పరిహరింప వచ్చినటువంటి దేవుని గొర్రెపిల్ల అని క్రీస్తు ప్రభువుకి ఒక టైటిల్ ఇస్తున్నారు.
యేసు ప్రభుని గురించి గొప్పగా చెప్పినటువంటి వ్యక్తుల్లో ఈ యోహాను గారు, బాప్తిస్మ యోహాను గారు ఒకరు. ఆయన ఏమంటున్నాడంటే, ఈ లోకాన్నంతటిని కూడా రక్షించడానికి వచ్చినటువంటి దేవుని యొక్క గొర్రె పిల్ల అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనకు కూడా అలాంటి అనుభూతి మనకందరికీ రావాలి. ఆయన చెప్పడమే కాదు, ఆయనతో పాటు ఇంకా మనం చూస్తాము యోహాను శుభవార్తలోనే 1వ అధ్యాయంలో 41వ వచనంలో చూస్తే అక్కడ ఆంద్రేయ చెప్తున్నాడు. ఆంద్రేయ అనేటువంటి ఒక వ్యక్తి, యేసు ప్రభు శిష్యుడు. ఆయన ఏం చెప్తున్నాడంటే, మేము మెస్సయాను కనుగొంటిమి అంటున్నాడు. యోహాను గారు, బాప్తిస్మ యోహాను గారు ఆయన దేవుని గొర్రెపిల్ల అన్నారు. ఇదిగో ఆ గొర్రెపిల్లను మీరు అనుసరించండి అని చెప్పినప్పుడు ఈ ఆంద్రేయ వాళ్ళ యొక్క సోదరులు వాళ్ళిద్దరు కూడా ప్రభువుతో అలా వెంబడిస్తారు. వెంబడించినప్పుడు వాళ్ళు ఆ ప్రభు ఏమంటున్నాడు, వచ్చి చూడండి, మీరు మెస్సయ్య నువ్వేనా అంటే ఆయన చెప్తున్నాడు, మీరు వచ్చి చూడండి అంటున్నాడు. వారు ప్రభువుతో కొద్ది రోజులు, 2 దినములు గడిపిన తర్వాత వారు కనుగొంటున్నారు. వారు ఏమంటున్నారంటే, మేము మెస్సయ్యను కనుగొన్నాము అని. కాబట్టి క్రీస్తు ప్రభువుని ఎవరో చెప్పడం కాదు కానీ, ఎవరి ద్వారా వినడం కాదు కానీ, వారు ప్రత్యక్షంగా క్షుణ్ణంగా ఆయన్ను చూసి, ఆయన మాటలు విని, ఆయన్ను అనుభవంలోకి తెచ్చుకొని వాళ్ళు క్రీస్తు ప్రభువుని మేము కనుగొన్నాము అని చెప్పగలిగారు అక్కడ యోహాను శుభవార్త 1వ అధ్యాయము 41వ వచనములో. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇంకా మనం చూస్తే అదే 1వ అధ్యాయంలో 49వ వచనంలో మనం చూస్తాం. యోహాను శుభవార్త 1వ అధ్యాయం 49వ వచనంలో అక్కడ నతానియేలు అనే ఒక వ్యక్తి ఉంటాడు. నతానియేలు ఆ యొక్క యేసు ప్రభు పుట్టినటువంటి ఆ ప్రదేశాన్ని బట్టి ఆయన ఏం చెప్తాడంటే, does any good come from Nazareth అని చెప్పినటువంటి వ్యక్తి ఈ నతానియేలు. ఏదైనా మంచి జరుగుతుందా? ఆ యొక్క గ్రామం నుండి మంచే జరగదు అని చెప్పగలిగినటువంటి వ్యక్తి నతానియేలు. కానీ అదే నతానియేలు ఈరోజు ఏం చెప్తున్నాడంటే, ప్రియమైన సహోదరి సహోదరులారా, అక్కడ పరిశుద్ధ గ్రంథం పలుకుతుంది. ఏమని చెప్తున్నాడు?
బోధకుడా, నీవు దేవుని కుమారుడు, ఇశ్రాయేలు రాజు.
ఆయన ఏమంటున్నాడంటే, నీవు దేవుని కుమారుడవు, నీవు దేవుని కుమారుడవని మేమందరం నమ్ముతున్నాము. దేవుని కుమారుడుగా ఉంటూ మమ్మల్ని అందరినీ పాలించడానికి వచ్చినటువంటి రాజువు, నీవు మాకు రాజువు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయనకు ప్రభువు గురించి, ప్రభువు ఊరు గురించి ఎంతో నెగిటివ్ మైండ్ ఉంది. కానీ ఆ నెగిటివ్ మైండ్ ఉన్నటువంటి వ్యక్తి కూడా క్రీస్తు ప్రభువుని ఎప్పుడైతే అనుసరించాడో, క్రీస్తు ప్రభుతో ఎప్పుడైతే మాట్లాడగలిగాడో, ఆయనలో ఉన్నటువంటి ఆ నెగిటివ్ వైబ్రేషన్స్ అన్ని కూడా పోయి ఆయన క్రీస్తు ప్రభువుని గురించి ఆయన దేవుని కుమారుడు అని చెప్పగలుగుతున్నాడు.
ఈరోజు మనం కూడా గుడిలోకి రాకముందు మన ఆలోచన, మన విధానం వేరుగా ఉండొచ్చు. మనకు చెడు ఆలోచన లేదా కోపతాపాలు అవన్నీ ఉండొచ్చు. కానీ గుడిలోకి వచ్చినప్పుడు ప్రభు వాక్యాన్ని విన్న తర్వాత మన ఆలోచనలు మారాలి. మన కోపతాపం నుండి మనము బయటపడాలి. మన వ్యాధి నుండి, బాధల నుండి, సమస్యల నుండి, వాటినన్నిటి నుండి మనము బయటపడాలి. అలా బయటపడాలి ఏంటంటే ఏం చేయాలంటే, అలనాడు ఆంద్రేయ తన సోదరులు ఏ విధంగా అయితే ప్రభువుతో గడిపినప్పుడు ప్రభువుని అనుభవంలోకి తెచ్చుకున్నారో ఆ విధమైనటువంటి అనుభవము ఈరోజు నీకు నాకు మనందరికి రావాలి ప్రతి ఒక్క దివ్య బలి పూజ ద్వారా. అప్పుడే దేవుడు మనందరికీ కూడా మన జీవితాల్లో మంచి చేస్తాడు. నీతో ఒక సాక్ష్యాన్ని పంచుకోవాలనుకుంటున్నాను అంది. అదే చెప్పమ్మా అని చెప్పి అడిగాను. అంటే ఆమె చెప్పింది, గత 2 వారాల క్రితం ఇక్కడే ప్రసంగంలో నేను ఒక మాట చెప్పాను. ఏమని చెప్పానంటే, ఇదిగో ఈ దివ్య సప్రసాదం అనేది మనకు దివ్య ఔషధముగా మారుతుంది. దివ్య సప్రసాదము ఎవరైతే అది అందులో క్రీస్తు ప్రభు ఉన్నాడు, నాకు నన్ను స్వస్థత చేస్తాడు అని ఎవరైతే విశ్వసిస్తారో వారు తప్పకుండా స్వస్థత పొందుకుంటారు అని నేను చెప్పాను. అంతేకాదు, మన కథోలికులు ముఖ్యంగా అవస్థాభంగము అది ఇవ్వడానికి చాలా మంది ఎవరు కూడా ఆ గురువుల్ని పిలవరు. ఎందుకంటే అది ఇస్తే సస్తారేమో అనేటువంటి ఒక నెగటివ్ ఐడియా ఉంది, దాని నుండి మీరు బయటపడేయండి అని చెప్పేసి నేను చెప్పాను. ఆ సమయంలో ఆమెకు ఆ కడుపులో ఒక తెలియకుండా ఒక చిన్న గడ్డ ఉందట. అది దాదాపు 1 వీక్ నుండి ఆమెకు ఎంతగానో పెయిన్ వస్తుందట. ఆ బాధను భరాయించలేకుంది. తొందరగా ఆపరేషన్ అయినా చేయించుకోవాలి డాక్టర్ కూడా చెప్పారు. అది కన్నా ఇంకొంచెం పెద్దది అవుతే ఆపరేషన్ చేయాల్సిందే కంపల్సరీగా చెప్పారు. ఎప్పుడైతే ఈ వాక్యం ఆమె విన్నిందో ఈ యొక్క ఇదే దేవాలయంలో ఆమె, ఇదిగో దివ్య సప్రసాద రూపంలో ఉన్నటువంటి దేవుడా, నీకు నేను నా యొక్క ఈ యొక్క నేను చెప్పాను, కానుక నువ్వు సమర్పించేటప్పుడు నీ యొక్క బాధను, నీ యొక్క సమస్యను, నీ యొక్క వ్యాధి బాధల్ని మీరు దేవునికి సమర్పించండి అని చెప్పినప్పుడు ఆమె అదే చెప్పిందట, ఇదిగో ఈ పెయిన్ నా నుండి తీసివేయి, ఈ పెయిన్ నేను భరాయించలేకపోతున్నాను, ఈ బాధను నేను నీకు సమర్పిస్తున్నాను ఈ యొక్క అపద్రాక్ష రూపంలో అని చెప్పేసి ఆమె ప్రార్థన చేసిందట. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆమెకు ఏ మాత్రము ఆ పెయిన్ లేదు. అది గడ్డ ఉందో లేదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రము ఆ పెయిన్ అయితే లేదు ఫాదర్, నిజంగా నాకు అద్భుతం జరిగింది ఈ దేవాలయంలో అని చెప్పేసి ఆమె చెప్పగలిగింది. Praise the Lord, praise the Lord, praise the Lord.
కాబట్టి నేను మిమ్మల్ని అందరినీ మరీ మరీ చెప్పేది ఏంటంటే, మనము ఎప్పుడైతే విశ్వసిస్తామో విశ్వసించినప్పుడే అద్భుతాలు జరుగుతాయి. ఈరోజు ముఖ్యంగా అలాంటి విశ్వాసంతోనే ఎంతో మంది యేసు ప్రభువుని ఆయన లోకరక్షకుడని, ఆయన దేవుడని, ఆయన క్రీస్తు ప్రభు అని, ఆయన మెస్సయ్య అని ఈ విధంగా పలు సందర్భాల్లో అందరు చెప్తున్నారు. అది బైబిల్లో కదా, వాళ్ళు కదా చెప్పింది, నేను కాదు కదా. ఓకే, వాళ్ళు చెప్పినారు, వాళ్ళకి మంచి జరిగింది కాబట్టి వాళ్ళు చెప్తున్నారు. ఈరోజు నీకు నాకు మంచి జరగాలంటే అలాంటి అనుభూతి మనందరికీ రావాలనేదే ఈ యొక్క వాక్యం ద్వారా మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సింది. ఇంకా మనం గమనించినట్లయితే యోహాను శుభవార్త 4వ అధ్యాయము 29వ వచనంలో అక్కడ కూడా సమరయ స్త్రీ యేసు ప్రభువుని గురించి ఒక మాట చెప్తుంది. ఆయన ఏం చెప్తుందంటే, ఇదిగో నేను చేసినటువంటి అన్ని విషయాలని ఆయన నా కళ్ళకు ముందు చూపిస్తున్నాడు, నా కళ్ళ ముందే జరిగినటువంటి విషయాలన్నీ కూడా చెప్తున్నాడు. కాబట్టి ఈయన ఒక క్రీస్తు, ఆ పంపబడినటువంటి వ్యక్తి, ఆయన అభిషేకింపబడినటువంటి వ్యక్తి, ఈయన సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు అని చెప్పేసి ఆమె కూడా ఆ యేసు ప్రభువుని ఒక వ్యభిచారిగా పరిగణించబడేటువంటి, జ్ఞానం కూడా లేనటువంటి వ్యక్తి, చదువు సంధ్య లేనటువంటి వ్యక్తి, ఆమె ప్రభువుని ఒక క్రీస్తు ప్రభువుగా ఆమె గుర్తించగలుగుతుంది. అంతేకాదు, ఆమె తర్వాత ఆమె వెళ్ళి, ఇదిగో నేను క్రీస్తు ప్రభువును కనుగొన్నాను, అదో మన ఊరు బయట ఉన్నాడు, మీరందరూ కూడా ఆయన దగ్గరికి రండి అని చెప్పేసి ఆమె పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రజలకు చెప్తుంది. యోహాను శుభవార్త 4వ అధ్యాయము 39వ వచనం చదువుతారా?
నేను చేసినదంతయు అతడు నాకు చెప్పెను అని ఆ స్త్రీ చెప్పిన దానిని బట్టి ఆ పట్టణంలో సమరయులు అనేకులు ఆయన విశ్వసించిరి.
అక్కడ చూడు, ఆమె చెప్పిన తర్వాత అనేక మంది ఆ మాటల్ని విన్న తర్వాత ప్రభువుని విశ్వసించారు. తర్వాత చదవమ్మా.
ఆ సమరయ వాసులు వచ్చి ఆయనను తమ యొద్ద ఉండమని వేడుకొనగా ఆయన అచట 2 రోజులు ఉండెను. ఆయన ఉపదేశమును ఆలకించి ఇంకను అనేకులు ఆయన విశ్వసించిరి. మేము ఇతడు నీ మాటలను బట్టి విశ్వసించుటలేదు, మేము స్వయముగా ఆయన ఉపదేశమును వింటిమి, వాస్తవముగా ఆయన లోకరక్షకుడని మాకు తెలియను అని వారు ఆమెతో చెప్పిరి.
ఇక్కడ చాలా చాలా మనం ధ్యానం చేయాల్సింది ఉంది. ఒకటి, ఆమె వచ్చి చెప్పింది. చెప్పిన తర్వాత ఆ మాటలు విన్న తర్వాత వారందరూ కూడా ఈమె మాటల్లో నిజముందా లేదో, మనం చూడాలంటే మనం ప్రభు దగ్గరికి పోవాలి. వాళ్ళందరూ కూడా ప్రభు దగ్గరికి వచ్చారు. మళ్ళీ ప్రభుతో విన్న ప్రభుతోనే డైరెక్ట్ గా వాళ్ళు ఫేస్ టు ఫేస్ ఆ మాటలు విన్నారు. వారు విన్న తర్వాత వాళ్ళు ఏమంటున్నారు? అవును, ఈయన మాటల్లో మనకేదో ఒక అద్భుతం ఉంది, ఒక మాయ ఉంది. కాబట్టి ఆయన ఏమనుకున్నారు? మీరు ఇక్కడే ఉండండి కొద్ది రోజుల పాటు, ఇంకా మా విశ్వాసం బలపడుతుంది. కాబట్టి ఆ విధముగా వారు ప్రభువుని వేడుకున్నారు, ఇక్కడే ఉండండి అని. తర్వాత వాక్యం గమనించినట్లయితే వారు ఒక అండర్స్టాండింగ్ వచ్చారు. ఏమని? మేము ఇప్పుడు నీ మాటలను బట్టి విశ్వసించుటలేదు, మేము స్వయముగా ఆయన ఉపదేశమును వింటిమి, వాస్తవముగా ఆయన లోకరక్షకుడని మేమే తెలుసుకున్నాము. కాబట్టి ఈరోజు నేను చెప్పినంత మాత్రాన మీకు మంచి జరుగుతుందనే కాదు. నేను చెప్పినటువంటి మాటల్లో నిజముందా అబద్ధం ఉందా అంటే నీకు విశ్వాసం ఉండాలి ముందు. ఆ విశ్వాసాన్ని నీవు నీవే పరీక్షించుకోవాలి. కాబట్టి అలనాడు ఆ ప్రజలు ఏ విధముగా అయితే సమరయ స్త్రీ చెప్పినటువంటి మాటల్ని తృణీకరించకుండా వారు విశ్వాసాన్ని బలపరుస్తూ ఆ వాక్యాన్ని వినడానికి ప్రయత్నం చేశారో అప్పుడే వాళ్ళ విశ్వాసం బలపడింది. ఈరోజు మీరు వాక్యం విన్న తర్వాత ఈ వాక్యాన్ని మీరు ఇంకా విశ్వాసంలో బలపడాలంటే దానిని మీరు ధ్యానపూర్వకంగా దాన్ని స్వీకరించాలి. దానిని మళ్ళీ మీరు ఆచరణలో పెట్టాలి. అప్పుడే మీరు కూడా అలనాడు ఆ ప్రజలు ఏ విధముగా అయితే ఈయన లోకరక్షకుడు అని చెప్పగలిగారో ఆ విధంగా మీరు కూడా ప్రభువుని మీ యొక్క సొంత మాటల్లో ఈయనకు నాకున్న రిలేషన్షిప్ ఇది అని చెప్పగలరు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధంగా మనం గమనించిపోతే ఎంతో మంది యేసు ప్రభుని గురించి చాలా చాలా మాటలు చెప్పారు. ఇంకా మార్తమ్మ కూడా చెప్తుంది, ఇదిగో లోకమున అవతరింపనున్న క్రీస్తు ప్రభు నీవేనని. అదిగో పిలాతు చెప్తాడు, ఇదిగో ఈయన ఒక నీతిమంతుడు, ఈ నీతిమంతుని చంపడంలో నాకేమాత్రం ఇష్టం లేదని ఆయన చేతులు కడిగేసుకుంటాడు. పిలాతు భార్య చెప్తుంది, ఇదిగో ఈ వ్యక్తి నాకు కలలో కనపడ్డాడు, ఆ నీతిమంతుని విషయంలో నువ్వు ఏమాత్రం తలదూర్చకూడదు అని ఆయన భార్య చెప్తుంది. యేసు ప్రభు సిలువలో వేలాడుతున్నప్పుడు శతాధిపతి వచ్చి చెప్తున్నాడు, ఇదిగో నిస్సందేహముగా ఈయన క్రీస్తు ప్రభువు, నిష్కపటం లేనటువంటి వ్యక్తి అని చెప్పేసి చెప్పగలుగుతున్నాడు. ఆ క్రీస్తు ప్రభు సిలువలో వేలాడుతున్నప్పుడు ఆ కుడి ప్రక్కన ఉన్నటువంటి దొంగ చెప్పగలుగుతున్నాడు, ఇదిగో నీవు ఆ నిష్కపటం లేనటువంటి వ్యక్తివని నేను నమ్ముతున్నాను, నీకు ఏ పాపం తెలియదు, కాబట్టి నీవు నీ రాజ్యంలో పోయినప్పుడు నన్ను నువ్వు జ్ఞాపకం చేసుకో అని చెప్పగలుగుతున్నాడు. ఈరోజు ఎన్నో సంవత్సరాల నుండి మనము కథోలికలుగా ఉంటున్నాం. మనము క్రీస్తు ప్రభుని గురించి ఏం చెప్పగలుగుతున్నాం? ఆత్మపరీక్ష చేసుకుందాం. దేవుడు మనందరినీ దీవించును గాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.
ఆమేన్.